హైదరాబాద్ పాతబస్తీలో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాదవశాత్తు అంటుకున్న మంటల్లో షాలిబండ ప్రాంతంలోని gomati electronics షోరూం పూర్తిగా అగ్నికి ఆహుతైపోయింది. ఈ ప్రమాదంలో ఒకరు మరణించగా ముప్పై మందికి పైగా గాయపడ్డారని సమాచారం. షాలిబండ మెయిన్ రోడ్డుపై రెండు అంతస్తులో ఉన్న gomati electronics షోరూంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు వ్యాపించినట్లు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. షోరూంలో ఫ్రిడ్జ్లు, ఏసీలు కూడా ఉండడంతో అవి పేలిపోయి గ్యాస్ సిలిండర్లు పేలినట్లుగా శబ్దాలు వచ్చాయని స్థానికులు చెప్తున్నారు. విషయం తెలిసిన వెంటనే పది ఫైర్ ఇంజన్లు రంగంలోకి దిగాయి. ఈ మంటలు ఇతర భవనాలకు అంటుకోకుండా ఫైర్ సిబ్బంది జాగ్రత్తలు తీసుకున్నారు. షోరూంకు సమీపంలో ఉన్న భవనాలలో ఉన్న వారిని ఖాళీ చేయించారు. ఈ సంఘటన చార్మినార్కు సమీపంలో షాలిబండ మెయిన్ రోడ్డుపై జరగడంతో భారీ ఎత్తున ట్రాఫిక్ స్తంభించిపోయింది.